హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తుంటే కనుక మేమైతే యూకేలో ఉంటాము. మా ఛానల్లో మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ యూస్ఫుల్ అనుకున్న వాళ్ళకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజు అయితే లాస్ట్ వీక్ వ్లాగ్ చూసుంటారు, సాకేష్ బర్త్డే సెలబ్రేషన్స్. ఇవి వచ్చేసి వాడి బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాము.
చాలా గిఫ్ట్సే వచ్చాయి. సాకేష్ అయితే ఫుల్ ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాడు అన్నిటిని ఓపెన్ చేయడానికి. ఇంక అసలు ఆలస్యం చేయొద్దు. సో మనమైతే ఇప్పుడు గిఫ్ట్స్ అన్బాక్సింగ్ చేసేద్దాము. ఏమేమి వచ్చాయో ఇవన్నీ చూపిస్తాము ఇప్పుడు. అండ్ అలానే సాకేష్ ఎలా ఫీల్ అవుతున్నాడు ఏంటి అన్నది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
సో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. అండ్ నేను వచ్చేసి యూకేలో అరౌండ్ 30 మెంబర్స్ని అయితే ఇన్వైట్ చేశాను. సో 25 మెంబర్స్ దాకా వచ్చారు. అండ్ 5 మెంబర్స్కి కొంచెం వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అండ్ హెల్త్ బాగాలేదని చెప్పి రాలేదు. సో వాళ్ళు కూడా వచ్చి ఉంటే చాలా బాగుండేది. And thank you so much అందరూ వచ్చి నా కొడుకుని బ్లెస్ చేసినందుకు. అండ్ మేమైతే ఈ పార్టీని అసలు మర్చిపోము.
కూర్చో.
మీ అందరి blessings మా అందరికీ ఎప్పుడు ఉంటాయని అయితే మేము
ఇందా వన్ ఓపెన్ చేద్దాం.
Thank you, Christmas.
ఆశిస్తున్నాము. So ఈ రోజు అయితే వచ్చిన గిఫ్ట్స్ అన్నిటిని, ఎందుకంటే సాకేష్కి మెమరబుల్గా ఉంటుంది అని చెప్పి మెయిన్ ఈ వీడియో చేయడం.
Happy Christmas, okay?
చేయడానికి గల రీజను. సో రేపు కొంచెం పెద్ద అయిన తర్వాత, అంటే మీన్ కొంచెం బాగా ఊహ తెలిసిందనుకోండి, వాడు గుర్తుపట్టి అబ్బా నా బర్త్డే ఇలా చేశారా అని వాడికి గుర్తుంటుంది కదా, సో అందుకనమాట.
అంటే మోస్ట్లీ మేము సాకేష్కి గిఫ్ట్స్ అన్నవి అయితే కొనిపెట్టము. నా ఫ్యూచర్ నాకు కనిపిస్తుంది గిఫ్ట్లన్నీ చూస్తుంటే. చిన్నది ఉన్నా కూడా ఇల్లంతా చేస్తాడు. ఒక గిఫ్ట్ కోసం నేను 10 సార్లు వాడిని అరవాలి, అక్కడ చెల్లేసావు ఇటు చెల్లేసావు అని చెప్పి.
నువ్వు కూర్చో.
ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఇక అసలు సాకేష్కి దెబ్బలు పడుతూనే ఉంటాయి నిజంగా చెప్పాలంటే.
కూర్చుంటే ఫస్ట్ ఏది ఓపెన్ చేయాలో చెప్తా.
సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాము ప్రతి గిఫ్ట్. ఫస్ట్ అయితే నేను సాకేష్ని అడుగుతాను ఏ గిఫ్ట్ ఓపెన్ చేయాలో. సో సాకేష్ ఇష్టం అనమాట. పండు, నీకు ఏ గిఫ్ట్ ఫస్ట్ ఓపెన్ చేద్దాం?
ఉందా?
This one.
Yeah.
ఓ ఇదంట వాడికి. ఇది నిజంగా అమ్మ 36 కార్స్ టింకు, నా ఫ్యూచర్ కనిపిస్తుంది నిజంగా.
42.
42 కార్సా? ఓకే, మంచిగా టార్గెట్ చేసి ఇచ్చినట్టున్నావు. Thank you so much for gift.
Ball cost, ball.
ఇన్ని కార్లు, ఇదైతే నా ఫ్యూచర్ కనిపిస్తుంది. సో ఇన్స్టాగ్రామ్లో నేను కొన్ని రీల్స్ చూస్తూ ఉన్నాను. ఏంటి అని అంటే ఇన్ని కార్లు ఉన్నాయి కదా, బాయ్ మమ్స్ బీ లైక్ అని చెప్పి.
అక్కర్లేదు, అలా వద్దు నువ్వు. అలా అలా అలా
అంటే
కాఫీ తాగుతున్నప్పుడు కాఫీ కప్పులో, వాటర్లో, బాత్రూంలో ఒక కారు అలా.
చేయకు.
సో ఇప్పుడైతే అసలు లేట్ చేయొద్దు, ఓపెన్ చేసేద్దాం రండి.
సాకేష్ అయితే ఎక్కువ టాయ్స్ తోటి కన్నా ఇంట్లో కిచెన్లో వాటిల్లో ఉన్న పరికరాలతో ఎక్కువ ఆడుతుంటాడు. అండ్ మెయిన్ ఇక బాయ్స్ అంటే ఇంతే అనుకుంటా, గోల్ గోల్ చేస్తారు కదా. అండ్ ఇల్లంతా వాటిని పరిచి డబుల్ పని క్రియేట్ చేయడం వీడికి బాగా ఇష్టం.
ఇదైతే కార్ సెట్ ఇలా ఉంది. ఇందులో బాగుంది చూడడానికి, నిజంగా నా ఫ్యూచర్ కనిపిస్తుంది.
నువ్వు వచ్చి కూర్చో.
ఇన్ని కార్స్ వీడు ఇల్లంతా చెల్లేస్తాడు డెఫినెట్గా. నాకు వీడికి బొమ్మలు కొనిపెట్టడానికి ప్రాబ్లం అయితే ఏం లేదు మాకు, కానీ బొమ్మలతో ఆడుకోవడం కన్నా మనుషులతోటే ఆడుకుంటాడు. ఇది చిన్నదా పెద్దదా వాల్యుబులా అన్నది పిల్లలకి తెలియదు కదా, ఎక్కి తొక్కేస్తా ఉంటాడు. దాని నుంచి నాకు ఇంకా కోపం వస్తూ ఉంటుంది. సో ఇది ఒక గిఫ్ట్. ఇంకా చూద్దాము. పండు నీకు నెక్స్ట్ ఏది ఓపెన్ చేద్దాం?
అన్నీ అయిపోయాక మళ్ళీ ఓపెన్ చేద్దాం.
ఇటు తిరిగితే వాళ్ళు కూడా చూస్తారు నిన్ను. ఈ గిఫ్ట్ అంట.
దా పక్కకు రా.
ఇది ట్రక్ ట్రైన్, బాగుంది, కలర్ఫుల్ గా ఉంది, orange blue sky blue.
ట్రైన్ అది
So
దాచుకో.
ఇది కూడా చాలా బాగుంది, thank you. అదే కానీ ప్రజెంట్ అయితే వీటిని ఏమీ ఓపెన్ చేయట్లేదు, జస్ట్ ఇలా వీడియో కోసం అన్బాక్సింగ్ చేసి మళ్ళీ అలానే ప్యాక్ చేసి దాచేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అంత తెలియదు కదా, సో పాడు చేసేస్తాడు.
ఆల్రెడీ వంగిపోయినాయి.
నెక్స్ట్ ఏం ఓపెన్ చేద్దాం పండు?
నెక్స్ట్ ఏది?
ఇవా ఇవా అవా అవా ఇదంట.
ఇది కూడా చాలా బాగుంది. ఇదేంటంటే board, black board type, and ఇంకో సైడ్ ఏంటంటే మ్యాజికల్ స్లేట్ లాగా చాలా బాగుంది అండ్ యూజ్ అయ్యిద్ది అనమాట. ఇప్పటికి ఎలాగో సాకేష్ నర్సరీ స్టార్ట్ చేశాడు కాబట్టి ఏబిసిడీలు అలాంటివన్నీ రాసుకోవడానికైతే మంచిగా బోర్డు దానికి అన్నీ ఇచ్చారనమాట. Useful gift. Thank you so much for the gift. సాకేష్కి కూడా చాలా బాగా నచ్చింది. సో ఓపెన్ చేయడంతో చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాడు అన్ని గిఫ్ట్స్ని. అందులోనూ సాకేష్కి నచ్చిన స్పైడర్ మ్యాన్ థీమ్ కూడా ఉంది ఆ బోర్డు మీద. సో చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాడు అండ్ బాగుంది. ఇది చక్కగా యూజ్ అయ్యిద్ది కూడా. ఇప్పుడు ఎలాగో నర్సరీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అవుతుంది కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు నేను అవి అలవాటు చేస్తున్నాను అనమాట, ఏబిసిడీలు రాయడం అది. సో బోర్డు ఉంది కాబట్టి వెనక సైడ్ వచ్చేసి మ్యాజికల్ స్లేట్ లాగా, అంటే మనం స్కెచ్ యూస్ చేసుకొని ఏదైనా రాసుకోవచ్చు. అండ్ ఇటు వచ్చేసి చాక్ పీస్ తోటి స్లేట్ పెన్సిల్స్ తోటి రాసుకోవచ్చు. అండ్ అవన్నీ ఇచ్చాడనమాట, వాటికి సంబంధించినవి స్లేట్ పెన్సిల్స్ అండ్ స్కెచెస్ అవన్నీ. సో ఎటు కావాలంటే అటు left and right sides both sides use చేసుకోవచ్చు అనమాట. అండ్ మనం ఏమైనా పోయమ్స్ వాడికి లెటర్స్ అవన్నీ మనం టీచ్ చేయాలన్నా కూడా అలా టీచ్ చేయొచ్చు. మంచి ఎడ్యుకేషన్కి సంబంధించింది, బాగుంది ఇది. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు అయింది, డ్రాయింగ్స్ అవి కూడా వేస్తున్నాడు. సో డ్రాయింగ్ బుక్స్ అలా. సో ఇప్పుడు దీని మీద కూడా ఏమైనా టాయ్స్ అలా వేయడానికి కూడా మంచిగా యూజ్ అయ్యిద్ది. కలరింగ్ అవి కూడా నేర్చుకుంటున్నాడు చేయడం అది. చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా చేపిస్తున్నారు అనమాట వాళ్ళ స్కూల్లో. సో కొంచెం ఎడ్యుకేషన్ రిలేటెడ్ యూజ్ అయ్యిద్ది.
చాలా బాగుంది కదా, ముద్దుగా ఉంది.
ఏది ఒకసారి ఏది ఫస్ట్?
అండ్ వెనక్కి కూడా రాసుకోవచ్చు.
వద్దు, నేనే
ఓ వెనకైతే స్లేట్ పెన్సిల్తో రాసుకోవచ్చు. ఇదేమో స్కెచ్ తోటి రాసుకొని మళ్ళీ రబ్ చేసుకోవచ్చు కదా, ఆ టైప్ ఆఫ్.
ఫస్ట్ ఏం రాయాలనుకున్నావు? ఓం అని రాస్తాం.
బాగుంది, చాలా బాగా నచ్చింది.
ఓహో ఓకే, ఇవన్నీ
ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది నువ్వు రాస్తావు ఫస్ట్.
ఇది వద్దు, నాకు ఓన్లీ స్పైడర్ మ్యాన్.
1 minute చూస్తున్నా ఏమున్నాయో. ఇవి చాక్ పీసెస్. నువ్వు రాదు, అదిగో చూడు డాడీ రాసి ఉంచేయాల్సింది అలాగా.
బాగుంది,
నాకు ఓన్లీ స్పైడర్ మ్యాన్.
బాగుంది ఇది బోర్డు. వెనకేమో ఇలా బ్లాక్ బోర్డ్ వచ్చింది, ఫ్రంట్ ఏమో ఇది.
చాలా నీట్గా ఉంది.
నాకు తెలిసి ఇది 2 in 1.
ఒకసారి
ఇటు కావాలంటే ఇటు యూజ్ చేసుకోవచ్చు, అండ్ then ఇటు కావాలంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇది బ్యాక్ ఒకసారి పెట్టా, బోర్డు ఒకసారి తిప్పు వెనక్కి.
బాగుంది. అండ్ ఒక్కొక్కసారి మనం యూట్యూబ్ బ్లాగ్స్ అవి చేస్తున్నప్పుడు ఏమైనా రాసి చూపించాలంటే కూడా ఇది బాగా యూజ్ అయ్యింది. నాకైతే బాగా నచ్చింది ఇది కూడా. Thank you so much,
Om Shri అని రాసాను. ఓకే,
మంచిగా యూజ్ అయింది. మీకు ఏ గిఫ్ట్ నచ్చింది? ఇప్పటి వరకు ఓపెన్ చేసిన వాటిల్లో ఏది బాగా అనిపించింది, బాగుందో
నాకు దాని
నువ్వు తర్వాత రాద్దు కానీ.
కామెంట్ చేయండి.
ఓకే,
నో ఇవన్నీ నేనే రాసి
ఇంకోటి ఓపెన్ చేద్దాం. పండు నెక్స్ట్
ఇది
this one.
Chocolate
ఇదైతే ఒక ఫెరోరీ వచ్చే చాక్లెట్ బాక్స్. అండ్ ఇది లూమీ బుడ్ష్ అన్నది toy Bobo the panda night light and toy కింద కూడా యూజ్ అయ్యిద్ది.
A ఇరిగిపోతాయి ఇవి, ఇరిగిపోతాయి, ఇరిగిపోతాయి, వద్దు
సో
వద్దు, నేను రాసి
వద్దు ఇప్పుడు కాదు, తర్వాత రాద్దు కానీ.
బాగుంది, ఇది కూడా చాలా బాగా అనిపించింది. చాక్లెట్స్ ఆల్రెడీ తినేస్తారు, ఇందులో ముందు ఉంటాం మేము. సో ఆల్మోస్ట్ తినేసాము, ఎన్ని లేవు, కొన్ని ఉన్నాయి.
నెక్స్ట్ ఇది. ఓకే పండు, నెక్స్ట్ ఇది అని చెప్పు. నెక్స్ట్ ఇది. ఓకే,
సో ఎప్పటి నుంచో తీద్దాం అనుకున్నాం, ఆల్మోస్ట్ బర్త్డే అయిపోయి 3-4 డేస్ అయింది కదా. సో ఉంటాయి అనుకోవడం కూడా మనదే పొరపాటు. సో ఆల్రెడీ ఫినిష్ అయిపోయింది. Thank you. And ఇది వచ్చేసి ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేద్దాం, ఇది ఓపెన్ చేద్దాం.
అలా కాదు, అది ఫస్ట్.
వద్దు, ఫస్ట్ తీలే.
It's okay, అది అయిపోయినాయి, అది అయిపోయింది, అది ఓపెన్ చేయి.
ఇందులో టాయ్ ఉంది.
చాక్లెట్ చాక్లెట్ నీకు.
ఇలా
లైట్ వెలుగుతుంది అందులో.
ఇలా లైట్, ఇందులో షేడ్స్ ఉన్నాయి. మనకు కావాలి అంటే అడాప్టర్ కూడా ఉంది, మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. బాగుంది. ఒక 2-3 షేడ్స్ వస్తున్నాయి.
చా చా చా.
Panda light bulb, light bed light లాగా కూడా యూజ్ అవుతుంది.
చూసారా పోపేది చూపిస్తా చూపిస్తా
చాలా బాగుంది. Thank you.
And ఇంకో 2 గిఫ్ట్స్ వచ్చేసి అదే రోజు same day birthday cake cut చేయించాం కదా, అది వచ్చేసి ఇంకో కొలీగ్ ఇచ్చారనమాట. సాకేష్ తోటి కేక్ కటింగ్ చేయించాము బర్త్డే రోజే. అండ్ ఇంకొకళ్ళు ఏమో స్వీట్ బాక్స్ ఇచ్చారు. సో అవన్నీ ఇప్పటి వరకు ఉండవు కదా, అదే రోజు తినడం అయిపోయింది. అందుకని నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయట్లేదు, అవి కూడా గిఫ్ట్సే కదా. సో అందుకు ఇక్కడ చెప్తున్నాను, ఆ గిఫ్ట్స్ కూడా మేము రిసీవ్ చేసుకున్నాం.
చెప్పు.
ఇది వచ్చేసి రిమోట్ కారు, చాలా బాగుంది.
సూపర్.
వదులు వదులు, పడే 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 పడే
రెడ్ కలర్ కారు, కార్ అయితే
మమ్మీకి
పడే.
సూపర్ ఉంది.
మమ్మీకి తాళి.
Thank you.
ఇప్పుడు కాదు, తర్వాత అండి. వీడియో అయిపోయాక వీడియో రికార్డ్
మమ్మీ
అండ్ ఇది రిమోట్
అవుతున్నది.
మమ్మీకి వచ్చింది.
నాకు తెలిసి ఎక్కడైనా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట.
మమ్మీకి
రోడ్ మీద కూడా యూజ్ చేయొచ్చేమో కదా, చేయొచ్చు.
mummy
బాగుంది, చాలా బాగుంది.
Powerful car,
mummy
Thank you.
powerful car.
mummy mummy
Powerful car, కానీ Sakesh పాడేస్తేనే మాకు చాలా బాధగా ఉంది.
mummy నీకే ఇది.
Thank you. So ఇది ఒక గిఫ్ట్, బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. Thank you for the gift. Next పండు, నెక్స్ట్ ఏం ఓపెన్ చేద్దాం?
నెక్స్ట్ తీలే.
మా చెల్లి సాకేష్ వాళ్ళ పిన్ని,
బర్త్డే రోజు వేసుకున్న డ్రెస్ ఏమో వీళ్ళ పెద్దమ్మ అంటే మా అక్క ఇండియా నుంచి పంపించారు. అంతకుముందే ఎవరో ఇండియా వచ్చేటప్పుడు, ఎవరో మా అత్తగారు వచ్చేటప్పుడు పంపించినట్టుంది. ఒక 3-4 డ్రెస్సెస్ షాపింగ్ చేసి బర్త్డే రోజు అక్క పంపించిన డ్రెస్ వేసి.
మా చెల్లి ప్రజెంట్ చేసింది సాకేష్కి.
పెట్టక్కడ
ఇదేమో టీ షర్ట్, కొంచెం పెద్ద సైజే తీసుకుంది.
చీజ్ చీజ్.
అండ్ ఇది వచ్చేసి పైన జాకెట్ బాగుంది.
మమ్మీ కుక్కిది, నాకు కుక్కిది.
పెట్టక్కడ.
అండ్ ఇది ప్యాంట్
ఆ మమ్మీ కుక్కిది, నాకు కుక్కిది.
అయితే ఇవన్నీ నాకు,
బాగా అనిపించింది.
ఓకే, ఎన్ని నీకే డాడీ.
పండు Thank you పిన్ని గిఫ్ట్.
5 నాకు.
Thank you పిన్నికి.
సో ఇది డ్రెస్.
ఇవన్నీ నాలే,
అండ్ రెండు గిఫ్ట్ కార్డ్స్ అయితే వచ్చాయి.
నాలే, ఈ నాలే. సారీ.
హ్యాపీ బర్త్డే సాకేష్ బావా ఫ్రమ్ అర్నవ్. అర్నవ్ మా ఫ్రెండ్ ప్రజెంట్ చేసింది. వీడికి స్పైడర్ మ్యాన్ థీమ్ అని చెప్పి స్పైడర్ మ్యాన్ గ్రీటింగ్ కార్డు నిజంగా అర్నవ్. ఇందులో అయితే క్యాష్ పెట్టింది 50 పౌండ్, అంటే మన ఇండియన్ కరెన్సీలో ఇది 50 పౌండ్ నోటు, అంటే 5,000 రూపాయలు అనమాట. నా కోసం యాక్చువల్గా అంతకుముందు క్వీన్ Victoria ఉండేది కదా, ఆమె చనిపోయిన తర్వాత కింగ్స్ వచ్చాయి.
Wow. Yum. Oh.
సో ఈ ప్రింట్ కోసం చాలా రోజులు Wait చేసి మరీ నా కోసం పెట్టిందంట, మొన్న చెప్తుంది.
E. Oh. This
సో నాకైతే బాగా అనిపించింది.
fire.
సాకేష్కి ఏమన్నా బట్టలు అవి కొనడానికి అయితే యూటిలైజ్ చేస్తాం ఈ money.
Eat. Eat. I want mommy's.
And spider man కూడా పర్ఫెక్ట్, వీడి బర్త్డేకి ఈ స్పైడర్ మ్యాన్ థీమే మేము పెట్టాము డెకరేషన్లో. అదే కార్డు అనుషకి దొరకడం చాలా బాగుంది. Thank you చెప్, thank you అత్త.
Thank you, Atta.
అనుషేస్తాం.
Thank you, Atta.
So ఇదొక గిఫ్ట్.
Thank you, నాకు చాక్లెట్ ఇచ్చి.
and ఇంకో గ్రీటింగ్ కార్డు
ఇక్కడ ఏ అకేషన్స్ అయినా మెసేజ్ అన్నది మెయిన్ ఇంపార్టెంట్. అంటే గ్రీటింగ్ కార్డ్ రూపంలో తెలియచేస్తారనమాట. సో అది మ్యారేజెస్ అవని, బర్త్డేస్ అవని, ఇంకేమన్నా అవని.
బాగా అనిపించింది.
Mummy.
And ఇది వచ్చేసి తెలిసిన ఇంకొక వదిన ఇచ్చారు గిఫ్ట్ కార్డు, సాకేష్కి డ్రెస్సెస్ ఏవో ఒకటి పర్చేస్ చేసుకోమని చెప్పి. ఇక్కడ మోస్ట్లీ చాలా మంది ఇలా క్రిస్మస్ ప్రెజెంట్స్ కానీ బర్త్డే ప్రెజెంట్స్ ఏదున్నా కూడా ఇలా గిఫ్ట్ కార్డ్సే ఇస్తారనమాట. మనం చూడండి ఇప్పుడు చదివింపుల్లో మనీ ఎలా చదివిస్తాము లేదా గిఫ్ట్స్ ఎలా చదివిస్తాము, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఇలా గిఫ్ట్ కార్డ్స్ ప్రెజెంట్స్ చేస్తారు. I mean అంటే వాళ్ళకి చదివింపుల కింద ఇస్తారు. సో మోస్ట్లీ ఇక్కడ gift cards, variety of gift cards ఉంటాయి. గేమింగ్కి సంబంధించిన గిఫ్ట్ కార్డ్స్, బర్త్డేకి సంబంధించిన గిఫ్ట్ కార్డ్స్. అంటే ఇందులో ఏంటంటే ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి ఇప్పుడు ఎక్కడైతే గిఫ్ట్ కార్డ్స్ కొంటున్నామో అక్కడికి వెళ్ళి ఇంత అంటే ఒక 30 పౌండ్ అనుకోండి.
వీడియో.
సో 30 పౌండ్ అంటే 3000 రూపాయలు. 3000ని ఇందులో లోడ్ చేయండి అని అంటే వాళ్ళు దీన్ని కూపన్ యాక్టివేట్ చేసి ఇస్తారనమాట. సో that దీన్ని మనం ఇక్కడ మెన్షన్ చేసిన ఈ షాపింగ్ మాల్స్లో ఎక్కడైనా యూటిలైజ్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మనం బట్టలు కావాలంటే బట్టలు, టాయ్స్ ఆ షోరూమ్స్లో ఏవైతే ఉంటాయో అవి పర్చేస్ చేయొచ్చు.
క్లోజ్ చేసేసి ఓపెన్ చేసేసి.
నాకు if in case ఒక షార్ట్గా కూడా చేస్తాను, ఎప్పటి నుంచో అనుకున్నా ఇలా గిఫ్ట్ కార్డ్స్ని ఒక వ్లాగ్ లాగా లేకపోతే ఒక చిన్న షార్ట్ కింద చేసి చూపిద్దామని చెప్పి. నెక్స్ట్ టైం నాకు టైం కుదిరితే కనుక డెఫినెట్గా చేస్తాను. అండ్ మీ అందరికీ అయితే నచ్చిందని నేను అనుకుంటున్నాను. So
Thank you so much for wonderful wishes and blessings. మాకైతే ఒక మెమరబుల్ డే లాగా గుర్తుండిపోతుంది. వచ్చి ఎస్పెషల్లీ blessings ఇచ్చారు సాకేష్కి. సో బాగుంది, బాగా అనిపించింది.
special thanks to everyone ఎవరైతే మాకు blessings ఇచ్చి సాకేష్కి మంచిగా విషెస్ ఇచ్చారో. అండ్ మీరందరూ రావటం వల్లే బర్త్డే అన్నది ఇంకా చాలా బాగా గ్రాండ్ లుక్ వచ్చింది. అండ్ మీ blessings and me wishes ఎప్పుడు మాకు మా ఫ్యామిలీకి ఇలానే ఉండాలని చెప్పి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఈ వ్లాగ్ ఇంతే, మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను.
Bye. No chocolates more.
మీ ఇన్ని Toys చూపించాం కదా, అందరికీ thank you so much. ఈ అన్ని టాయ్స్లో మీకు ఏది బాగా నచ్చిందో మాకు కామెంట్ చేయండి.
No more chocolates. Only boys chocolates. Things, chocolates.
మర్చిపోకుండా మన ఛానల్ అయితే subscribe చేసుకోండి.
Chicken, chicken, chicken. Chocolates, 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 chickens.
మరిన్ని informative videos ఇస్తాను. సో మీ సపోర్ట్ కావాలి మాకు కూడా.
No.
So please like, share and subscribe to our Telugu voice in UK.
No, this is only mine. This is mine. This is mine.
See you next vlog.
Okay?
Bye.
You go.
Bye చెప్పు.
Happy Christmas కూడా చెప్పు.
Bye-bye. Happy Christmas. You go. Mwah.
Love you all.
I love you all. Let's go eat.